శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్యస్వామి ముప్పై ఐదవ ఆరాధన ఉత్సవాలలో భాగంగా నెల్లూరు నగరంలోని పుట్ట ఎస్టేట్ ఎదురుగా సీనయ్య షెడ్ లో ఘనంగా నిర్వహించారు ముందుగా వెంకయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా పాలిచెర్ల సీనయ్య మాట్లాడుతూ నెల్లూరులోని పుట్ట ఎస్టేట్ ఎదురుగా ఇరవై ఒక్క సంవత్సరాల నుండి వెంకయ్యస్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు భక్తుల సహకారంతో ఈ ఉత్సవాలను విజయోత్సవం చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మల్లికార్జున సుబ్బారావు అంజిబాబు వెంకటేశ్వర్లు పెంచలయ్య మల్లయ్య సతీశ స్వామి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు ఈ రోజు చాలా జరుగుతున్నాయి ఈ యొక్క ఆరాధన మహోత్సవాల్ని మన సేనయ్య గారు మిగతా వారి యొక్క ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బృందం చాలా ఘనంగా సత్కరి జరుపుతున్నందుకు వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు వచ్చిన భక్తు భక్తులందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారూడు వెంకటేశ్వర ఆరాధన ఇంత ఘనంగా జరుపుకున్నందుకు వారికి దీర్ఘ దీర్ఘ సమయం కుటుంబం అంతా కానీ ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా దీర్ఘ సమయం తెల్లాలని కోరుకుంటూ అవసరం ఎందుకంటే అందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మనిషిగా జన్మిస్తాం మనిషిగా పుట్టిన తర్వాత ఆ మనిషి మంచి పనులు చేసి సమాజానికి ఉపయోగపడే పనులు చేసి ఆ సమాజంలో నేను ఒక వ్యక్తిని అందరి కుటుంబాలకు ఆదరణ చూపిస్తూ అందరికీ ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఆరోగ్యపరంగా ప్రతి వ్యక్తికి సేనయ్యా నేనున్నాను అనే ఉద్దేశంతో అందరికి తో చేదోడు వాదోడుగా ఉంటూ ఇంతటి మహత్కార్యాలు చెప్తాడు సేన చాలా గొప్ప వ్యక్తిగా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇటువంటి ఆరాధన మహోత్సవాల ఇరవై జరుపుతున్నందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం కూడా గమనించాలి ఎప్పుడు కూడా మంచి పనులు చేస్తూ ఉంటే మనందరూ చుట్టూ మంచి వాళ్ళు ఉంటారు ఇప్పుడు మామూలుగా చెప్తూ ఉంటారు యాంతిన్యాయ ప్రవృత్తస్యా తిరిం చూపే సహాయతాం అవంతానం సోదరు ముంచి అంటారు ఇప్పుడు మన సేనయ్య గారిని కుటుంబానికి భక్తుల్ని వాళ్ళ మిత్రులందరినీ చూస్తూ ఉంటే ఎప్పుడు కూడా ధర్మాధర్మ విచక్షణ సైతులు ధర్మ మార్గంలో నడుస్తుంటారు వారికి సహాయపడతాయంట నారాయణ ఆది నారాయణ ఇక్కడ ఈరోజు అవధూత భగవాన్ శ్రీ వెంకటేశ్వర వారి ఆరాధన మహోత్సవం సందర్భంగా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఇదే శేనయ శెట్టి దగ్గర స్నేహితు బృందం అందరూ కూడా కలుసుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము ఆకలన్న వారికి పట్టుదైన అన్నం పెట్టాలి కదయ్యా అన్న వెంకటేశ్వర సూక్తిని అనుసరించి ఈ సేనయ్య పది మందికి అన్నం పెడదాం మనము అని అన్న ఒక్క మాటతో ఇంత పెద్ద కార్యక్రమం ఇరవై ఒక్క సంవత్సరాలుగా మేము ఇదే ఏరియాలో ఇక్కడ చేస్తూ ఉన్నాము ఇక్కడికి వచ్చినటువంటి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ వాళ్ళు ఎవరు కాదు కానీ స్నేహభావం మొదటగా ఇక్కడ ఉండేది ఏంటంటే స్నేహం ఆ స్నేహము ఒక మాట కోసంగా మేమందరం ఇక్కడ చేరుకొని ఈరోజు వెంకటేశ్వర ఆరాధన మహోత్సవం సందర్భంగా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా శ్రీ శ్రీనయ్ శెట్టి దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన దాదాపుగా ఒక ఏడు వందల నుంచి వెయ్యి మంది దాకా జనాలు వస్తారు ఇక్కడ భోజనాన్ని అనేది తీసుకుంటారు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నాన్ని వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ వడ్డ అనేది కూడా బాగా జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సేనయ గారికి కానీ ఇక్కడికి వచ్చేసిన స్నేహ బృందానికి స్నేహితుల బృందాన్ని అందరికీ కూడా ఆ అవధూత భగవాన్ శ్రీ వెంకటేశ్వర ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పి మనజా బాచా కరమన కోరుకుంటూ నారాయణ ఆది నారాయణ వెంకటేశ్వర ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఊరిచెల్ల శ్రీనివాసులు గారు దిగ్విజయంగా చేసుకుంటా వస్తున్నారు వాళ్ళకి ఈ యొక్క ఉండే భక్తులకి ఆయుధ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఏ తీర్థ ప్రసాదాలు అన్నదానం కార్యక్రమాలు జరుగుతాయి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వెంకయ్య స్వామిని ఆ ఆరాధనలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను